శని దేవుడి ఆశీస్సులు ఉంటే పేదవాడు కూడా రాజులాంటి జీవితం గడుపుతాడని పండితులు చెబుతారు. అటువంటి శనీశ్వరుడి అనుగ్రహం పొందటం కోసం నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ప్రత్యేకంగా శనివారం రోజుల శనీశ్వరుడి ఆలయంలో ఆవనూనెతో దీపం వెలిగిస్తే శని దోష ప్రభావం తగ్గుతుంది. ఇక దుర్గాదేవి అనుగ్రహం కోసం నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. సాయంత్రం వేళ ఇంటి ప్రధాన ద్వారం వద్ద నూనె దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు నిలుస్తాయి. దీపం ఆరిపోవడం అశుభమా? కొంతమంది పూజ చేసే సమయంలో హఠాత్తుగా దీపం ఆరిపోతుంది. ఇలా జరిగిందంటే చాలా మంది అశుభంగా భావిస్తారు. ఏదో కీడు జరగబోతుంది అనే దానికి సంకేతమని, అశుభం జరుగుతుందని, కోరిన కోరికలు నెరవేరవని అనుకుంటారు. అయితే ఇవన్నీ కేవలం అపోహలు మాత్రమే. దీపం ఆరిపోవడానికి వత్తిలో తగినంత నెయ్యి లేదా నూనె లేకపోవడం కారణం కూడా కావచ్చు. అలాగే గాలి తగిలినప్పుడు దీపం ఆరిపోతుంది. ఇలా జరిగినప్పుడు మీరు ఆందోళన చెందకుండా దేవుడికి క్షమాపణలు చెప్పుకుని మళ్లీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. అలాగే దీపం కొండెక్కింది అనాలి. దీపం కొండెక్కే వరకు ఉండాలి. మన అంతటా మనం ఎప్పుడూ ఆర్పకూడదు. అది అశుభం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.